నమస్తే. మన ఛానల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మన సంప్రదాయాల గురించి, మన ఆధునిక జీవిత శైలి ఏ విధంగా నడుస్తోంది, అలాగే మనం ఏం నేర్చుకోవాలి, అసలు ప్రపంచం ఎటుపోతోంది, నిజంగా సంప్రదాయాలు నిలబడిన స్థానంలో ఉన్నామా, మనం ఆ సంప్రదాయాల్ని పాటిస్తున్నామా, మనకి తెలుగుదనం, తెలుగు ఉట్టిపడే ఒక ఆధునికమైన జీవన శైలిని కొనసాగిస్తున్న ఈ రోజుల్లో నిజంగా సంప్రదాయాలకి పెద్దపీట వేస్తున్నామా లేదా అన్న విషయాల మీద ఈరోజు మాట్లాడబోతున్నాను. నాతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తి అని చెప్పొచ్చు, చాలా మనందరికీ సుపరిచితురాలు. మన ఛానల్లో నేను మొదటి కార్యక్రమం చేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ఇలాంటి మన్ మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు ఉన్నారు డాక్టర్ Sunitha రెడ్డి గారు. తనని అడిగి అసలు ఈ సంప్రదాయాలు, ఈ ఆధునిక పోకడ మనకి ఏం నేర్పిస్తోంది, ఈ విషయాల మీద డిస్కస్ చేయబోతున్నాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అయితే ఇంకొక విషయం అమ్మ, మామూలుగా మాట మనిషిని చాలా దగ్గర చేస్తుంది, బంధాన్ని పెంచుతుంది అంటారు. నడవడిక ఒక మనిషి యొక్క ఆధునిక జీవనం సాగిస్తున్నప్పటికీ కూడా ఒక మనిషి యొక్క నడవడిక తన మాట ద్వారానే తెలుస్తుంది అంటారు. నిజంగా మాటకి అంతటి విలువ అనేది నేటి సమాజంలో మనం చూస్తూ ఉన్నామా?
<laughs>
అసలు ఈ మాటకు ఉన్నటువంటి విలువ ఎలాంటిది? మీరు ఏదైనా ఎగ్జాంపుల్స్తో చెప్పగలరు?
మాటే మంత్రం అమ్మ, మాటను మించింది లేదు. అయితే ఇంకో పల్లె సామెత ఒకటి ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదే అంటారు.
ఊరు మంచిది అవుతుంది. అవును.
అంటే మనం ఎవరితో మాట్లాడినా ఏనన్నా బాగున్నావా, ఏనన్నా అమ్మ బాగుందా అని ఇలా పలకరిస్తూ చూడండి, వీళ్ళంతా నీ బంధువులు అవుతారు. అలా కాకుండా కొంచెం కోపంగా, లేకపోతే ఎవరు ఏది మాట్లాడినా దాంట్లో విపరీత అర్థాలు తీస్తూ ఉంటారు కొంతమంది. ఆ విపరీత అర్థాలు తీస్తూ ఆ అర్థాలకి అన్నీ కూడా ఏది మాట్లాడినా నెగిటివ్గా మాట్లాడడం, అవునా అట్లా అయిందా ఇక అంతేలే అట్లా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది కోపిష్టిగా ఉంటారు. ఎప్పుడు కూడా ప్రేమగా, ఆత్మీయంగా, అనురాగంగా మాట్లాడాలి, అవన్నీ చూపెట్టాలంటే దానికి మాట తప్ప ఇంకొక లేదు. నువ్వేం డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడితే అది చాలు, మనకి ఎన్నో బంధాలు పెంచేటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం మాట అన్నమాట. అందుకని మనం మాట్లాడేటప్పుడు సరిగ్గా ఉంటే తప్ప అన్నీ చేయగలుగుతాం. మాట్లాడడమే పడితే అందరూ శత్రువులు అవుతారు.
కష్టంగా ఉంటాయి.
మంచి మాట అయితే మిత్రులు అవుతారు, చెడ్డ మాట అయితే శత్రువులు అవుతారు. శత్రువుల్ని పెంచుకోవాలన్న మాటే, మిత్రులు మిత్రులుగా చేసుకోవాలి, స్నేహితులుగా కలుపుకోవాలి అన్నా కూడా మాటే మంత్రం. కాబట్టి మాటకున్న విలువ చాలా గొప్పది. అయితే మీరు అడిగిన ప్రశ్న, నేటి కాలంలో మాటకి ఎవరైనా విలువిస్తున్నారా అంటే ఎవ్వరు విలువ ఇవ్వట్లేదు. ఎవడి తెలివి వాడిదే, I'm so intelligent అని ఎవడు మటుకు వాడు తలబిగురుస్తూ ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. వాడు చదివిన చదువుకు నన్ను మించిన వాడు ఇంకొకడు లేడు అంటే ఒప్పుకోడు. ఈగో ఫీలింగ్ ఎక్కువ, అంతే తప్ప పెద్దవాళ్ళు వాళ్ళ అనుభవం చాలా ఎక్కువ.
ఆ అనుభవాన్ని నేను కొంత ఎప్పుడు కూడా మనం ఇంతకుముందు ఏంటమ్మా వాళ్ళంతా కూడా మనకు ఒక గ్రంథాలు చక్కగా ఏది కావాలన్నా ఏ సమస్య చిన్న కాలు నొప్పి వచ్చినా నానమ్మ ఇది ఎట్లా పోతుంది అంటే ఇట్లా చేయి బేట అంటే పోయేది. ఒక ఆపదకి కానీ అపాయానికి కానీ అపస్మారక స్థితిలో ఉన్నవాడు బయటికి రావడానికి కూడా ఆ పెద్దవాళ్ళ ఆలోచన మనకు పనికొచ్చేది. ఈరోజు అది లేదు. ఈ మాట నువ్వు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ మాట్లాడు, ముసలి దానికి ఏం తెలుసు అంటావు, లేకపోతే ఇంకేదైనా అంటావు, లేకపోతే వాళ్ళంతా ఓల్డ్ ఏజ్ వాళ్ళకేం తెలుస్తుంది అంటారు. Because I'm టెక్నాలజీలో నేను ఇప్పుడు ఒక కింగ్ను అనుకునే క్వీన్ను అనుకునేటువంటి పరిస్థితి పిల్లలకు ఉంది. ఇది ఎక్కడి నుండి వచ్చింది అంటే ఇది కూడా కుటుంబం నుండి వచ్చిందమ్మా. ఏ సంస్కారమైనా అమ్మా బాగా వృద్ధి చెందాలంటే కుటుంబం నుండి మాత్రమే వృద్ధి చెందుతుంది. ఆ కుటుంబంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు వాడు నాన్న మనకి తెలియదు అన్నప్పుడు అరే అని ఆ అమ్మో నాన్న పిలిచి నాన్నమ్మకు తెలియకుండా ఉండదురా, నాన్నమ్మ నేను కూడా అడుగుతున్నాను అని అమ్మో నాన్నో చెప్పినప్పుడు వాడికి నాన్నమ్మ మీద గౌరవం పెరుగుతుంది, అమ్మ మీద అమ్మమ్మ మీద గౌరవం పెరుగుతుంది, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద గౌరవం పెరుగుతుంది. వాళ్ళు చూస్తుండగా అమ్మ ఇదేం చేయాలి, లేకపోతే అమ్మ నేను బయటకు వెళ్తున్నాను అమ్మ అని ఈడు చెబుతూ ఉంటే వాడి బిడ్డకి రేపు వీడిని కూడా అదే గౌరవించడానికో లేకపోతే ఉన్న వాళ్ళని గౌరవించడానికో తెలుస్తుంది. ఇవన్నీ కూడా మాటను బట్టే ఉంటాయమ్మా. నేను ఏదో పెద్ద ఉద్యోగం చేసి వచ్చాను అంటే నువ్వు ఎంత ఉద్యోగం చేసినా ఈ చిన్ని నీటి బుడగ లాంటి జీవితంలో ఉండేటువంటి బంధాలు అనుబంధాలు ముఖ్యమైనటువంటి వాటిలో నువ్వు ప్రశాంతంగా ఒక ఆహ్లాదకరమైన ఆత్మీయకరమైనటువంటి కుటుంబ జీవనాన్ని సాగించాలి అంటే మాత్రం మాట ముఖ్యం. అంతే తప్ప నేను చాలా కష్టపడిపోయాను అలసిపోయాను కాబట్టి ఎవడు పడితే వాడు అక్కడ స్కూ ఆఫీస్లో నా బాస్ వాడు నన్ను నా మీద వాడు ఎక్కి తొక్కాడు కాబట్టి నేను ఇంటికి వచ్చి అందరినీ ఎక్కి తొక్కుతా అంటే ఇంట్లో వాళ్ళు కూడా శత్రువులు అవుతారు, ఎందుకు వచ్చిందిరా బాబా అని వదిలేస్తూ ఉంటారు. రాగానే ప్రేమగా ఆత్మీయంగా ఉండేటువంటి విధంగా ఉంటే మన మాటే మనకి ముఖ్యమైనటువంటి ఆయుధం అమ్మ.
మంత్రంగా ఉంది.
ఆ మాటతో స్నేహితుల్ని పెంచుకోవచ్చు, మిత్రుల్ని పెంచుకోవచ్చు, అసలు ఎన్నో బంధాలని అనుబంధాలని మనం పెనవేసుకుంటూ ముందుకెళ్ళొచ్చమ్మా.
సో అదండి సంగతి. శ్రీమతి Sunitha గారు చెప్పిన ప్రతి మాట నిజంగా మాటే మంత్రంగా ప్రతి ఒక్కళ్ళు పాటించే ప్రయత్నం చేయండి. వీడియో ఎలా అనిపించింది ఈ విషయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు ఇవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.